హాయ్ వ్యూవర్స్, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms muchhatlu. కానీ ఫ్యాన్స్ అందరికైతే ఒక గుడ్ న్యూస్ తెచ్చేసాను అనమాట. ముఖ్యంగా ఎవరైతే ఈ కావ్య నిఖిల్ కలిస్తే బాగుండు, వీళ్ళ జంటను మళ్ళీ మేము కలిసి చూడాలనుకుంటున్నాము అనే వాళ్ళ కోసం అయితే ఇది హండ్రెడ్ పర్సెంట్ మంచి గుడ్ న్యూసే అనమాట. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి వీడియోని. సో జనరల్ గా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, ఇంట్లో ఉన్న ఒక అబ్బాయి వాళ్ళ మదర్ ని కానీ చెల్లెల్ని అక్కల్ని ఎలా చూసుకుంటున్నాడో దాన్ని బట్టే తన లైఫ్ లో వచ్చే అమ్మాయిని కూడా చూసుకుంటాడు అనే డిసైడింగ్ ఫ్యాక్టర్ ఉంటుంది అని. మేబీ నా సిచ్యువేషన్స్ లో అది నిజమే అనిపిస్తుంది అనమాట. ఎందుకు అంటే నిన్న కాక మొన్న kissik talks లో నిఖిల్ అయితే కొన్ని విషయాల గురించి మాట్లాడారు కదా, దాని బ్రేకప్ గురించి. అలాగే బ్రేకప్ అయిన వాళ్ళందరూ చావు వరకు వెళ్లాల్సిన అవసరం లేదు, మనకంటూ ఒక ఫ్యామిలీ ఉంటుంది అని చెప్పడంతో పాటు ఈ బ్రేకప్ అయిన తర్వాత అందరూ కూడా అమ్మాయికే సింపతి చూపిస్తారు, అమ్మాయి వర్షనే నిజం అనుకుంటారు, కానీ అబ్బాయిని ఎవరు పట్టించుకోరు. ఇన్ కేస్ అబ్బాయి ఏదైనా చెప్పాలని చూసినా గానీ ఇదేదో డ్రామాలు నాటకాలు అంటూ కొట్టిపడేస్తారు అని చెప్పి అయితే చెప్పడం జరిగింది. ఈ ప్రోమో కూడా అందరు చూసే ఉంటారు. బట్ ఇది అలా పక్కన పెట్టేస్తే రీసెంట్ గా నిన్నైతే నిఖిల్ ఇన్స్టాలో ఒక స్టోరీ పెట్టాడనమాట. సో అందులో ఏముందంటే వాళ్ళ మదర్ బర్త్డే, సో వాళ్ళ అమ్మగారికి బర్త్డే విషెస్ చెప్తూ I love you అమ్మ అంటూ పెట్టాడు. సో ఇది కూడా పక్కన పెట్టేసేయండి, మనకు దీంతో కూడా అవసరం లేదు. ఇకపోతే కావ్య కూడా ఇన్స్టాలో స్టోరీస్ అయితే పెట్టిందనమాట. సో వాటి గురించి మనం మాట్లాడదాము. సో ఫస్ట్ దాంట్లో అయితే తను ఒక పిక్ పెట్టి చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇంకా చెప్పాలంటే ఇది వరకుతో పోల్చుకుంటే ఇప్పుడు ఇంకా చాలా ఆనందంగా చాలా అందంగా కూడా కనిపిస్తుంది కావ్యశ్రీ. సో పెట్టి ఒక మ్యూజిక్ అయితే యాడ్ చేసింది దీనికి. సో ఇది కూడా పక్కన పెట్టేసేయండి, దీంతో కూడా మనకు పెద్ద పని లేదనమాట. ఇక తర్వాత మళ్ళీ ఏదో లైటింగ్ పెట్టేసి మొత్తం అంతా లైటింగ్ తో ఉండే పిక్ అవుట్ పెట్టి దానికి కూడా మ్యూజిక్ యాడ్ చేసింది. ఇది కూడా పక్కన పెట్టేసేయండి, మనకు కావాల్సింది ఇప్పుడు లాస్ట్ వన్ అనమాట. సో తన ఫొటోస్ కొన్ని యాడ్ చేస్తూ దానికైతే ఉండి పోవెను విలా అనే సాంగ్ ఉంది కదా, సో ఆ సాంగ్ పెట్టిందనమాట. సో ఈ ఫొటోస్ కూడా చాలా హ్యాపీగా ఉంది. సో నాకు ఇవి మూడు కలిపి చూసినప్పుడు నాకైతే ఒకటి అనిపించింది అనమాట, మేబీ కావ్య నిఖిల్ని మిస్ అవ్వాలనుకోవట్లేదేమో. సో ఏదైతే అది జరిగింది ఎప్పటికి కూడా నేను మర్చిపోలేను, నువ్వు నాతో ఉండాలి అని ఇండైరెక్ట్ గా చెప్తుందని నాకు అనిపిస్తుంది. ఎందుకు అంటే నిఖిల్ ఎప్పుడైతే తన బ్రేకప్ గురించి ఓపెన్ అయ్యి kissik talks లో చెప్పిన తర్వాతనే కావ్య అయితే ఈ స్టోరీ అయితే పెట్టిందనమాట. సో అంతేకాదు, ఎప్పుడు కూడా నిఖిల్ ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళ అమ్మకే ఇస్తాడు ఎందులో అయినా. సో అంటారు కదా, అమ్మని ఎలా చూసుకుంటున్నాడో దాన్ని బట్టే వచ్చే భార్యను కూడా ఎలా చూసుకుంటాడో అనేదాన్ని డిసైడ్ చేసేయచ్చు అని. మేబీ అమ్మనే ఇంత బాగా చూసుకుంటున్నాడంటే తన లైఫ్ పార్ట్నర్కి వెళ్తే ఇంకా నన్ను ఎంత బాగా చూసుకుంటాడో అని రియలైజ్ అయ్యిందేమో అనిపిస్తుంది. కానీ కొంతమంది అనుకోవచ్చు వాళ్ళు ఏదో ఫొటోస్ పెట్టి మ్యూజిక్ పెట్టుకుంటే మీ ఇష్టం వచ్చింది చెప్పేస్తారు అని. బట్ ఒక పాయింట్ ఏంటంటే ఇన్స్టా దేనికి యూజ్ చేస్తారు, మన యొక్క స్టేటస్ అంటే ప్రజెంట్ ఎక్కడున్నాము, ఏ సిచ్యువేషన్ లో ఉన్నాము, అలా మూడ్ను బట్టే స్టేటస్లు కానీ పోస్ట్ కానీ ఇలా స్టోరీస్ కానీ పెడుతూ ఉంటారని నా అభిప్రాయం. బట్ మీరేమనుకుంటారో అది కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. సో ఇలా కావ్య పెట్టింది అంటే నాకు మళ్ళీ అనిపిస్తుంది కావ్య ఖచ్చితంగా నిఖిల్ని యాక్సెప్ట్ చేస్తుందేమో. సో తప్పులు అందరూ చేస్తారు, చేయకుండా ఎవరు ఉండరు. బట్ ఆ తప్పులను కూడా మనల్ని ప్రేమించే వాళ్ళు ఒప్పుకొని మనల్ని స్వీకరించడమే నిజమైన ప్రేమ అంటారని నేను అనుకుంటాను అనమాట. తప్పు చేయని వాడు ఎవ్వరూ ఉండరు, ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక స్టేజ్లో తప్పు చేస్తారు. బట్ ఆ తప్పును కూడా యాక్సెప్ట్ చేసి లైఫ్లో ముందుకెళ్ళడమే ఆ మంచిదని నేను అనుకుంటున్నాను. సో అదే కోణంలో కూడా కావ్య ఆలోచిస్తుందేమో అని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదంతా పక్కన పెడితే ఈ స్టోరీస్ ఇవన్నీ చూసిన తర్వాత నాకు మూడే మూడు డౌట్లు రేజ్ అయ్యాయి అనమాట. సో నెంబర్ వన్, మేము ఎప్పటికీ విడిపోము అని ఇండైరెక్ట్ గా కావ్య చెప్తుందా? నెంబర్ టూ, సరే ఏదైతే అది జరిగింది అది జరిగిపోయింది, దాన్ని ఎవరు మార్చలేరు, బట్ మేమిద్దరము మళ్ళీ కలవాలనుకుంటున్నాము, నిఖిల్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్తుందేమో అని రెండో డౌట్ అనమాట. ఇక మూడోది అయితే నిఖిల్కి వాళ్ళ అమ్మ అంటే ఎంత ఇష్టమో నాకు మాత్రమే తెలుసు, నాకు నిఖిల్ అంటే కూడా అంతే ఇష్టం అని చెప్పేసి ఇండైరెక్ట్ గా చెప్తుందా? సో ఇంతకు మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. అంతేకాదు ఖచ్చితంగా నాకు ఎందుకో ఈ స్టోరీ చూసిన తర్వాత వీళ్ళు కొద్దిపాటి ప్యాచప్ అయితే జరిగిపోయిందని నేను అనుకుంటున్నాను. మీ అభిప్రాయం కూడా కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం moms muchhatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.